ఈరోజు నేను క్రిస్మస్కి వెళ్ళేదానికి చాలా ఇబ్బంది పడ్డాను. ఎందుకు ఇబ్బంది పడ్డానంటే చూడండి లాస్ట్ వరకు మీకు అర్థమవుతుంది. మా మేడంకి నేను రెండు రోజుల నుంచి చెప్తానే ఉన్నాను, నేను సిటీకి వెళ్ళాలి, మరి క్రిస్మస్కి వెళ్ళాలని చెప్పి. మా మేడం ఒక కండిషన్ పెట్టింది, బండికి టైర్లు మారిపోయాలి, మధ్యాహ్నం నుంచి పన్నెండు గంటల నుంచి కానీ ఆ టైర్లు సిటీకి పొద్దున తొమ్మిది గంటలకు నిద్రలేస్తాడు మా మనోడు, పోయేసి టైర్లు మార్పించుకుంటారా, మళ్ళీ మా మనోడికి డ్యూటీలు ఉంటాయనింది. సరే మేడం అని చెప్పాను. పొద్దున్నే పదకొండు అయినా కానీ నిద్ర లేదు, పన్నెండు అవుతున్నది. మా మేడం కాడికి వెళ్ళాను, గొడవ వేసుకున్నాను. లేదు మేడం నేను వెళ్ళాలి, మా అమ్మ వాళ్ళు అందరూ వచ్చున్నారు, ఫోన్ చేస్తున్నారు, నేను వెళ్ళాలి. నేను ఇంక సాధ్యం కాక సరే వెళ్ళేసి తొందరగా వచ్చి ఆరు కల్లా వచ్చేసి మళ్ళీ రూమ్కి ఆరు గంటల నుంచి పోయి బండికి టైర్లు మార్పించుకుని వచ్చువు అని చెప్పాను. సరేలే మేడం అని చెప్పాను. నేను ట్యాక్సీ ఎక్కాలంటే మా ఇంటికా నుంచి రెండు కిలోమీటర్లు నడచాలి. నేను ట్యాక్సీ ఎక్కాలన్నా బస్సు ఎక్కాలన్నా అక్కడికి నడుచుకుంటూ వెళ్తా ఉన్నాను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్క ట్యాక్సీ రాలేదు, ఒక గంట నిలబడుకున్నాను అక్కడ. ఒక ట్యాక్సీ కానీ బస్సు కానీ ఒక్క జనాభా కూడా ఈ ఊరు లేరు, మొత్తం మాలియాకి చేరుకున్నారు అనమాట జనాభా. మధ్యలో నుంచి వచ్చేవాళ్ళు కూడా చాలామంది కూడా వచ్చారు మాలియాలో. చూడండి జనాభా కూడా చిన్న జనం లేరు. నాకైతే దిమ్ము తిరిగిపోయింది ఆ జనం చూస్తేనే. మీరు చూస్తే మీరు ఏమో ఏమనుకుంటారో ఒకసారి కామెంట్ చేయండి. ఆ జనాభాను చూసి నాకైతే మతిపోయింది. ట్యాక్సీ వాడు కూడా ఏం చేశాడో చూడండి ఒకసారి, పని మనిషిని పిలిపిన అమ్మాయిని ఏం మాట్లాడాడో ఏమో చూడండి, నేను తర్వాత చెప్తాను విషయం.
أنا ما في مشكلة، شنو مشكلة؟ أنا في فلوس، أنا ليش مشكلة؟ شغل brother. I'm my problem, I'm no problem.
నేను బస్సుకి వెళ్తాను, నేను రాను ట్యాక్సీ కంటే, నేను నువ్వు దినార్కి తోడుకొని పోతాను, బండి ఎక్క అని చెప్పి అన్నాడు. బండి ఎక్కిన తర్వాత దినారు అడిగినాడు అనమాట. ఆమె సోమదారులే వినాక నాకు వద్దు, నన్ను దింపేసి నేను బస్సుకి వెళ్తాను అని చెప్పి గొడవ వేసుకొని వెళ్ళిపోయింది. ఇంకా నన్ను ఒక్కనే ఎక్కించుకొని గంటకి తోడుకొచ్చాడు మాలియాకి. చాలా అతనికి రూట్ కూడా తెలియనట్టున్నది, కొత్తగా వచ్చినాడు ఏమో అర్థం కాలేదు హిందీ అతను కానీ. సరే అని చెప్పి మొత్తానికైతే మాలియాకి వస్తే ఇంద్ర కింద మాలియాకి వస్తాను కింద చూస్తే జనాభా ఒక్కరు లేరు. అక్కడ చూడండి బ్రిడ్జి మీద జనాభా చూడండి, ఎంద్రా ఇది ఇసుకేసాక రాలేనంత జనం. కానీ ఎవరైనా హీరోలు ఏమైనా వచ్చారేమో అని చెప్పి అంత అంత జనం వచ్చారు అనుకున్నాను నేను. ఆడు చూస్తే ఆడవాళ్ళ కోసం వెళ్ళినారు మగోళ్ళు, మగోళ్ళ కోసం ఆడోళ్ళు చూడండి ఎగబడుతున్నారు అక్కడ, తొక్కి పడేస్తున్నారు అనమాట. పరిగెచ్చ పోయి నీళ్ళు తాగే బదులు చిన్నగా పోయి పాలు తాగేది మంచిది అన్నారు పెద్దోళ్ళు. అంత ఈ ఇబ్బంది పడంత అవసరం ఏమన్నది లేడీస్ అయినా బాయ్స్ అయినా. చూడండి ఎంత కింద అయితే చూడండి ఎగబడి అందరూ వీడియోలు తీస్తున్నారు. ఆడ మళ్ళీ లాస్ట్కి పోలీసు వాళ్ళు నలుగురు వస్తే అప్పటికి వాళ్ళు పైకి పోయేదానికి ట్రై చేస్తున్నారు కనుక కిందకు వచ్చేదానికి ట్రై చేయడం లేదనమాట. ఈ ఆడవాళ్ళు కూడా అలాగే ఉన్నారు. ఈ ఆడవాళ్ళు చూసి మగోళ్ళు అలాగే రెచ్చిపోతున్నారు. ఇద్దరికి సరిసరికున్నారు అనమాట. ఎవరిది తప్పు ఎవరిది తప్పు లేదని లేదనమాట. ఇద్దరికి ఆడవాళ్ళు మగవాళ్ళు సరిసరికున్నారు ఆ బ్రిడ్జి మీద పోయేదానికి. ఎవరో ఏ ఏ దేశం అమ్మాయో తెలియదు. ఆ అమ్మాయిని అయితే నలిపి ఆడ వేసేసారు పోలీసు వాళ్ళు ఉన్నా కాడ. ఆమెని ముఖానికి నీళ్లు కొట్టి తోడుకొమ్మినారు ఆమెని, అంత ఘోరంగా నలిపేసినారు.
ఎక్కువ వీళ్ళే ముసలి వాళ్ళు, హిందీ వాళ్ళు అనమాట ఆ విధంగా చేసేది. జాగ్రత్తగా బ్రిడ్జి మీద పోయేప్పుడు జాగ్రత్తగా వెళ్ళిపోండి లేడీస్కి చెప్తున్నాను. ఎందుకంటే కింద వెళ్ళేదానికి కూడా పర్మిషన్ ఉండాలి, వెళ్ళండి, ఏం కాదు, ఇబ్బంది ఏం లేదనమాట. క్రిస్మస్కి ఈ పోలీసు వాళ్ళు పాపం ట్రాఫిక్ ఎక్కువైపోతున్నది బండ్లతో. ఆ ట్రాఫిక్ చూసుకుంటారా, ఈ జనాభాను చూసుకుంటారా? పాపము వాళ్ళు చాలా కష్టపడుతున్నారు ఈ రోజు వరకు అయితే. క్రిస్మస్ వచ్చిందంటే వాళ్ళకైతే దోలు తీరిపోతున్నారు పోలీసు వాళ్ళకి. వాళ్ళకైతే ఒక సెల్యూట్ బా పోలీసు వాళ్ళకి. వాళ్ళు ఎంత పాపం రోడ్ల పెడితే ఏ బండి నన్ను చూసుకుంటారు, ఎంతమంది మనుషులన్నీ కాపాడతారు వాళ్ళు. చూడండి, నాకైతే వాళ్ళు చూస్తాను పాపం అనిపించింది, పోలీసు వాళ్ళు చూస్తానే అంత కర్మ కూడా అనిపించింది. వాళ్ళ మాట వినడం వల్ల అసలు వాళ్ళు వాళ్ళు మనుషులు దాటేదానికి కూడా కొన్ని కొన్ని చోట్ల ఉన్నారనమాట. రోడ్ల పెడితే వాళ్ళు కాదని కూడా పరిగిస్తున్నారు అనమాట. బండ్లు వస్తానే కూడా అడ్డం దొరుకుతున్నారు వాళ్ళకి. వాళ్ళ పోలీసు వాళ్ళు మన మంచి గురించి చెప్తున్నారు అనమాట. మన ప్రాణాలు పోయేది వాళ్ళకి ఏం కాదు. మన మంచి గురించి చెప్పినప్పుడు రూల్స్ అనేది పాటించాలి. అదొక్కటి గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే, ఇండియాలో అయినా కువైట్లో అయినా ఏ దేశంలో అయినా సరే. ఇంత జనాభు తిరుమలకి పెంచులు కొనపోతే ఎలా క్యూలో ఉంటాం దేవుడు దర్శనం చేసుకోవడానికి? ఆ మారున్నారు చూడండి, అంతా ఒకసాటినే ఉన్నారు గూడు. ఇంకా వెనకంతా యూ ఒక్క పిట్టు మనిషి లేరనమాట. అక్కడి నుంచి ఇక్కడ వరకు దిగే కాడికి జనాభా చూడండి ఆనుకోని కరుచుకొని కరుచుకొని ఉన్నారు లేడీస్ బాయ్స్. చూడ దిగే కాడ చూడండి పోలీసు వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఆడ పై పైనుంచి కిందకి పంపించాను పోలీసు వాళ్ళు. చుట్టూరు బండ్లు, పోలీసు వాళ్ళ బండ్లు అవన్నీ. యాడే కానీ మనుషులు ఉండడంలా పంపిస్తాను ఉన్నారన్నమాట. ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నారు. ఏడు జనాభా పొద్దుగు గుద్దు అంతా గూటికి చేరుతున్నారు అనమాట. ఇక్కడ ఇక్కడికి వస్తారు. ఇది కూడా మొత్తం అడ్డ వేశారనమాట. లేదంటే ఇక్కడ చెక్క బొమ్మ అవి ఆడుతూ ఉంటారనమాట. దానివల్ల కూడా ప్రమాదం జరుగుతుందని చెప్పి వీళ్ళు ఎక్కువ ఈ మా తాగి చెక్క బొమ్మలు ఆడడం, లెక్కాట ఆడుతున్నారు. అందుకని చెప్పి ఇదంతా అడ్డ పెట్టేశారనమాట. ఇప్పుడు ఇప్పుడున్నే ముదీరు కువైట్ ముదీరు రూల్స్ అయితే చాలా రూల్స్ మార్చినాడు. ఒకప్పుడు మాదిరైతే లేదనమాట. ఇప్పుడు రూల్స్ భలే స్ట్రిక్ట్గా ఉన్నాయన్నమాట. ఏ పట్టినా కూడా పాటించాలి ఇక్కడ, లేదంటే మన సిక్స్ లే. ఈ సర్దాపులో చిన్న జనాభా ఉంటారు, ఇసుక వేసినాక రాలనంత జనం ఉంటారు అనమాట ఈ గుడ్డల షాప్లో. అలాంటి ఒక్క మనిషిగా లేరు, పెద్దగా జనాభే లేరు. అది నేనేదో అనుకున్నా అక్కడ చూపించాం మీకు ఎంత జనం ఉన్నారని. అక్కడ పోయిన తర్వాత ఏమన్నారు, తుస్సు అయిపోయింది నాకు. ఎంత ఎంత జనం ఒక్కరిగా లేరే, ఫ్రీగా ఉండదు అనిపించింది నాకు. అక్కడిక్కడ ఎందుకు వెళ్ళానో చూపిస్తా చూడండి. నేను ఏం తీసుకోవాలనుకున్నాను, నేనైతే కొన్ని సామాన్లు తీసుకుందామని చెప్పి అక్కడికి వెళ్ళాను. ఆ సామాన్లు డబ్బులు కూడా ఎంత అయినాయో చూ చూడండి, మీకు అర్థమవుతుంది అనమాట. యాజిలిన్ డబ్బాలు రెండు, ఒక దూది పుల్లలు, షాంపూ, క్రీములు అవి తీసుకున్నాను. అవి వచ్చి ఐదు దినాలు అయినాయి, ఐదు వస్తువులు వచ్చి. ఓకే ఫ్రెండ్, ఈ వీడియో నచ్చింది అనుకున్నాను. ఇలాంటి వీడియోలు ఇంకా మీకు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, బాయ్. ఈ వీడియో అయితే నచ్చింది అనుకున్నాను.